So whatever you give parent complaint to your parents, they'll come and ask, and we have to ask it, sir.
నేను చూస్తానులేండి, వాళ్ళు ఏం చేయకండి.
See, even if it's your daughter, will you accept it?
ఏమవుతుంది అన్న? ఏమవుతుంది Sir? నమస్తే.
Huh? Even if it's your daughter, will you accept it, sir?
ఏమవుతుంది దానికి?
No, right? Then how can you beat my daughter? Just for talking in Telugu?
ఎవరైనా అడగవచ్చు చిన్న చిన్న పిల్లలు ఆ fourteen years అమ్మాయిని misbehave చేసిండంటే అర్థమైతలేదు, వాళ్ళు బాధపడుతుంది బయటికి చెప్పుకోవాలంటే.
Okay, my daughter has done a mistake talking in Telugu. Is that the way to punish her, sir? Is that the way to threaten her, sir?
ఆవిడ నీకు అబ్బాయి
మళ్ళీ జరగకుండా చేస్తాం
నేను నెక్స్ట్ టైం అలా
Sir, ఇప్పుడు జరగదు, చెయ్యదు కాదు.
నెక్స్ట్ టైం దాకా సార్, అన్ఫిట్ teacher unfit.
నెక్స్ట్ టైం కాదు brother, already last time complaint ఇస్తేనే నువ్వు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇస్తే అన్నిసార్లు నీకు పనిష్మెంట్ ఉంటుందని చెప్పి బెదిరించినావు అంటాను.
నేను లేదు సార్, నేను అట్లా అనలేదు.
ఈ మాట నా బిడ్డ అన్నది, నువ్వు అనలేదని మాత్రం అనకండి, ఊరిగా చెప్పాను.
సారీ సారీ
సారీ సార్,
దేనికి అన్నాడు కదా
ప్రాబ్లం
అమ్మాయిల
రోడ్డు రాదని చెప్పి,
అతనితోటి, అతని బిహేవియర్ తోటి.
జోలికి పోయిన వాళ్ళు అన్ఫిట్.
సార్, లవ్ స్టోరీస్ ఎందుకు సార్ మీకు?
నేను ఏం చెప్పలేదు మేడం. అవి
సార్, లవ్ లవ్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? లేదా నా డాటర్ ఏమన్నా లవ్ స్టోరీస్ మెయింటైన్ చేస్తుందా?
అవన్నీ మేడం నేను ప్రామ్ మేడం ఇలాంటి ఏమన్నా ఓకే మేడం, నేను కొట్టాను, నేను
సార్, ప్రామిస్ వద్దు సార్. We are
మీరు థర్టీ ప్లస్, అమ్మాయి థర్టీన్, మీరు ఆ మాటలు ఎందుకు మాట్లాడాలి?
ఒప్పుకుంటున్నా, కానీ ఇలాంటి జరిగాను ఇట్లాంటి అబద్ధాలు ఏం మాట్లాడకండి.
అబద్ధాలు కాదు సార్, అబద్ధాలు కానీ అబద్ధాలని కాదు.
కొంచెం మీరు కూడా మనసు పెట్టి చూడాలి.
ఇప్పుడు స్కూల్లో జరిగే discussions, see, as a sister or as a mother, I I be very friendly with my daughter అనుకున్నాను. Even if you are a father, you will be very friendly with your daughter, right? Being friendly with your child, if child says these things, so నేను ఇంకా మా పాపను స్కూల్కి పంపించగలుగుతాను? నేనేం చేస్తాను? ఎందుకమ్మా ఈ లవ్వులు గివ్వులు అప్పటిదాకా ఇంట్లో కూర్చో అంటాను. Because it matters, respect matters to every parent, respect matters. తను అంత హర్ట్ అయ్యి వాళ్ళ బాబుని కొట్టినందుకే తను వచ్చారు, కానీ నువ్వు మా పాపను కొట్టినందుకే మేము ఇక్కడికి వచ్చాం. కానీ సార్, అంటిల్ అండ్ అన్లెస్ మేము ఇక్కడికి వస్తామా? మేము మిస్టేక్ చేయలేదు కాదు.
మళ్ళీ రావాల్సిన అవసరం కూడా లేదు ఇక్కడ వరకు.
Telugu speaking is not wrong thing because Telugu is our mother tongue.
four months Back రెండు ముక్కలు అయినాయి,
Might be anything sir.
Madam మేము
రెండు ముక్కలు అయినాయి.
తెలుగుని కొట్టడం
రెక్టిఫై చేస్తాం, రెక్టిఫై
ఒక గ్రౌండ్లో పడ్డాడంటే నేను సర్జరీ చేయించుకున్నాను, ఎక్స్క్యూజ్ చేసిన.
రెక్టిఫై చేయండి సార్. ఐరన్ స్కేల్స్ కొట్టడం, iron scale is not useful because before generation మమ్మల్ని ఐరన్ స్కేల్స్ కొట్టారు, మమ్మల్ని మా మ్యాథ్స్ సార్ కొట్టారు, we have done everything.
తెలిసి వీళ్ళు చెప్పినట్టు complaint లేదు, ఏం లేదు. నిన్న కూడా లాయర్ ఏమన్నాడు, పిఎస్లో కంప్లైంట్ చేయమంటే పిల్లలు పదహారు వందల మంది చదువుకునే school కదా ఎందుకు అని చెప్పి మాట్లాడదాం నలుగురు వచ్చినాం, పిలుస్తలేరు, మాట్లాడిస్తలేరు.
కానీ ఏమైపోతుందంటే now generation kids ఏంటంటే మా పాప ఈ సార్ వల్ల mentally very
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైతే ఇలా పాపని
లేదు
depressed,
ఇట్లా మిస్బిహేవ్ ఫిఫ్టీన్ ఇయర్స్
రెక్టిఫై చేస్తాం.
mentally depress అయ్యి
ఉంటుందంట, మిస్బిహేవియర్
మేము
స్కూల్ కా
చేసిన
మేము చేస్తాం.
ఒక
స్కూల్కి వెళ్ళదు,
లవ్ స్టోరీ చేసిందంటే
పేరెంట్ బాధ
చదవడమా
మీడియా వచ్చింది,
అర్థమవుతుందా సార్ మీకు?
చదవడం వద్దు.
అందరు వచ్చారు, ఒక మాట
ఇంత ఏంటంటే
Only because of this useless fellow.
అర్థమై అర్థమవుతుంది, యాక్షన్ తీసుకుందాం.
as can be wrong madam, he has said what he has done.
ఇక్కడ కదా సార్, ఎక్కడ అన్ఫిట్ సార్.
ఇక్కడే సార్ ఆయన ఎక్కడ చదువు చెప్పడానికి కూడా అర్హుడు కాదు.
అనాథ
ఇంకా అది I don't want sir, please never repeat that
నేను sir ఏమనుకోనంటే ఒక మాట, వాడు బర్రెగా సనవానికి వస్తాడు, బర్రెని అయితే కొట్టనీకి వస్తాడు, పిల్లల్ని కొట్టొద్దు. అర్థమైందా సార్? బెటర్ గో టు అదేంది మన డైరీ ఫామ్ పెట్టుకో, నువ్వు పనికిరావు. సారీ ఎందుకు బుద్ధి ఉండాలి నీకు, ఉపాధ్యాయుడి స్థానంలో ఉండి.
మా ఓ సార్, మన పిల్లలు మా దగ్గర నాలుగు గంటలు ఉంటారు, స్కూల్లో పది గంటలు ఉంటారు.
యాజ్ ఏ సార్ లాగా మీరు బెదిరించాలండి. పిల్లలు ఇట్లా కంటి చూపుతాను చూస్తే బెదిరిపోతారు ఇవాళ రేపు.
మేము అడగాలి, మీరే అడగాలి సార్. మీకే సేమ్ సార్,
కొట్టాల్సినంత అవసరం లేదు అసలు.
అవును
అంత గట్టిగా కొట్టి కంటి పైన కొడితే పిల్లలు భయపడతారు స్కూల్కి
సేమ్ మీకు. మా దగ్గర ఎనిమిది గంటలు వచ్చి నిద్రపోతారు, నాలుగు
అవును, మాది
రావడానికి.
గంటలు మేల్కతో ఉంటారు, పద్నాలుగు గంటలు మా కాడ ఉంటే పది గంటలు మీకు ఇస్తున్నాం,
మా మాది అవును
because of one faculty we
మీకు సేమ్. మాకు కాదు
మాకంటే
can't judge so
sir. మా అబ్బాయి
ఎక్కువ మీ దగ్గరనే ఉంటారండి పిల్లలు.
of education కదండి.
సార్, మా మా అబ్బాయి మీ అబ్బాయి కదా,
మా దగ్గర ఎంతసేపు ఉంటారు చెప్పండి? ఈవినింగ్ వస్తే
అవును,
ఫోర్ అవర్స్ ఉంటాడు,
మళ్ళీ టూ అవర్స్ ట్యూషన్, మళ్ళీ టూ అవర్స్ ట్యూషన్,
సరే సార్, నానా it's okay అమ్మా.
మళ్ళీ పడుకుంటాడు.
వచ్చి తిన్నారా పడుకో అంటే తినే దగ్గర ఒక హాఫ్ అన్ అవర్, స్కూల్ నుంచి రాగానే ఒక హాఫ్ అన్ అవర్, గంట రెండు గంటలు, పొద్దున రెండు గంటలు
మేము కాదు బాధపడాల్సింది, మీరు బాధపడాలి.
తప్పులు సరిదిద్దుకుంటాం, మా దృష్టికి వచ్చింది సరిదిద్దుకుంటాం, తప్పులు సరిదిద్దుకుంటాం.
మాతో ఉండేది పిల్లలు. నాలుగు గంటలు మాతో ఉంటే ఎక్కువ పిల్లలు.
తప్పు జరిగిన మాట వాస్తవమే, మేము సరిదిద్దుకుంటాం, రెక్టిఫై చేస్తాం తప్పకుండా. మా మా సార్ తరఫున జరిగిందో, ఎట్లా జరిగిందో, ఏం జరిగిందో అన్నీ కూడా.